మనందరం కూడా ప్రత్యేకమైనటువంటి గౌరవ ప్రతిపత్తలతో చేసుకునేటటువంటి పండగ ఈ ఉగాది పండగ ఈ ఉగాదికే యుగాది అని ఒక పేరు ఉంది అంటే అసలు కలియుగ ప్రారంభం ఇవాటి రోజునే జరిగింది అని భాషాపరంగా రాష్ట్రపరంగా వీరు వీరు ఉగాది ఉన్నప్పటికీ తెలుగు భాషను మాట్లాడేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ చైత్ర శుద్ధ పాచ్యమినారే ఉగాది పండుగ చేసుకుంటారు మనం చాంద్రమానాన్ని ఇప్పుడు కూడా గణన మనకు ప్రాతిపదికగా తీసుకుంటాం ఈ చాంద్రమానందు చైత్రమాసం మొట్టమొదటి మాసంగా స్వీకరింపబడుతుంది ఈ చైత్రమాసంలో వచ్చేటటువంటి శుక్రపక్ష పాఠ్యుమి ఏది ఉందో ఆ పాఠ్యమి మొదటి తిథి ఆ మొదటి తిథి ఉగాది పండుగ ఈ ఉగాది పండుగ ఎలా నిర్వహించుకోవాలి అన్నదాన్ని శాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి ఉగాది పండగ నాడు మాత్రం ఏ కారణం చేత కూడా బ్రహ్మ ముహూర్తానికి తరువాత లేవకూడదు కనీసంలో కనీసం సూర్యోదయానికి ముందరి లేచి స్నానం పూర్తి చేయాలి చాలా మందిలో ఉన్నటువంటి అపప్రద ఏంటంటే సూర్యోదయం అయిపోయిన తరువాత పూజ చేసి ఆ పూజలో పేట పువ్వు పచ్చది అనబడేటటువంటి పచ్చడిని నైవేద్యం చేసి దాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చు అది కానీ శాస్త్రంలో అలా చెప్పబడలేదు శుభముల్యుతము నింబసమంతమటై వేదకుండు ఆదివర్షాలు సంవత్సర ప్రారంభంలో శక్త్రాంగల ఘతయితము శత్తరా అంటే పంచదార అని పంచదార అన్నప్పటికీ కూడా దైవతలకు నైవేద్యం చేసేటటువంటి ప్రసాదంగా వినగదోషం లేనటువంటి పదార్థమైన దల్లాన్య వాడుతాం కాబట్టి దల్లాన్ని ఆక్రత్వం చేసుకోవడం జరుగుతుంది శక్త్రాంగల ఘతయితం అందులోకి పొన్ని పదార్థానికి చింతకు రసాన్ని දීచిక్త చింతపండుని 你等。 ీతిని కూడా కలిపి అలా తయారు చేసినటువంటి పదార్థం ఏది ఉందో దాన్ని భక్షితం తద్వర్షం సౌఖ్యదాయకం దాన్ని ఎప్పుడు తినాలని అని చెప్పారంటే పూర్వయామమునందు తినాలి అని పూర్వయామమునందు అంటే సూర్యోదయాత్ పూర్వమే తినాలి సూర్యోదయాత్ పూర్వం ఆ పచ్చని తినాలి అంటే భగవంతుడికి నివేదన జరిగి ఉండాలి కదా భగవంతుడికి నివేదన జరిగి ఉండాలి అంటే పూజ పూర్తయి ఉండాలి కదా పూజ పూర్తయి ఉండాలి అంటే స్నానం పూర్తి అవ్వాలి కదా అంటే ఉగాది పండగ నాడు స్నానం అనేటటువంటిది బ్రహ్మ ముహూర్తంలో చేయాలి ఆ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసే ముందు ఊళ్ళందరికీ కూడా తైలాన్ని అలదుకుంటారు తైవే లక్ష్మి ఉగాది పండగ నాడు బ్రహ్మ ముహూర్తంలో ఒంటికి తైలాన్ని అలదుకుంటే ఆ తైలమునందు మహాలక్ష్మి ప్రవేశించి ఉంటుంది ఆ కారణం చేత అలక్ష్మి కలుగుతుంది జలి గంగా సూర్యోదయం వరకు కూడా ఎక్కడెక్కడ నీరు ఉన్నా నీటిని తండ ఆవహించి ఉంటుంది తలస్నానం శరీరానికి తైలవర్ధనం చేసుకుని భక్షితం పూర్వగావేశ్య బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి వెంటనే ఈశ్వరుణ్ణి ఆరాధన చేసి ఉగాది పచ్చడి అని పిలువబడేటటువంటి వేప పువ్వు దానితో పాటుగా బెల్లం ముక్క చింతపండు పులుసు ఆవు నెయ్యి కలపబడినటువంటి పదార్థాన్ని ఈశ్వరుడికి వినియోగించి దాన్ని ప్రసాదంగా ఎవరు తీసుకుంటారు వారికి తద్వర్షం సౌఖ్యదాయకం వారికి ఆ సంవత్సరం అంతా కూడా సౌఖ్యదాయకమై ఉంటుంది అన్నది రచన ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానమైన పదార్థం ఏది అంటే నింబశుభం వేపపువ్లే ప్రధానమైనటువంటిది ఉంటుంది ఆ వేపపు ప్రధానంగా తీసుకుంటే ఏమొస్తుంది అన్నారు శత వజ్రదేహాయ ూరు సంవత్సరములు జీవించగలిగినటువంటి లక్షణం కేవలం మూడు సంవత్సరములు ఆయుర్దాయంతో ఉండి ఏ మాంసాహారం పడి ఉంటూ ఉపయోగం ఏముంది కాబట్టి వజ్రం కాబట్టి వజ్రదేహాయ ఆరోగ్యంతో ఉండి తాను ఏ సంకల్పం చేశాడో ఏ కార్యం చెయ్యాలనుకుంటున్నాడో అటు భగవత్పరమైనటువంటి సమాజ అభ్యుదయము కొరకు చేయాలనుకున్నటువంటి కార్యములను చేయగలిగినటువంటి సమర్థత శరీరములను నిలబడి దాని వల్ల వజ్రదేహాయ సర్వసంపత్ప్రదాయచ ఆ వేట పువ్వు సమస్తమైనటువంటి సంపదలను ఇయ్యగలిగినటువంటిదై ఉంటుంది దానితో పాటుగా అది అరిష్ట నివారాయ అరిష్టములను నివారిస్తుంది భక్షితం నింబదళం అని ఆ నింబదళాన్ని నింబ పుష్పాన్ని తీసుకుంటారు ఈ నింబ అన్న మాటకి ఇంత ప్రఖ్యాతి వేటకు ఎందుకు ఇంత గొప్పతనం వచ్చింది అని పరిశీలన చేసినప్పుడు మనకు ఒక విషయం అవగతం అవుతుంది అమరొక విషయంలో నింబ అన్న మాటని మహానుభావుడు వ్యాఖ్యానం చేశారు నింబ అన్న మాటకు అర్థం ఏంటంటే ఆరోగ్యం నైతీతి నింబ వేప పువ్వు తిన్నట్లయితే ఆరోగ్యము నిలబడుతుంది ఆరోగ్యము నిలబడడానికి చైత్రమాసంలోనే వేపపువ్వు రావడం మాసంలో మొట్టమొదటి తిది అయినటువంటి ఉగాది నాడే వేప పువ్వు పచ్చడి తినడం దీని వెనకనున్న మర్మం ఏంటి అంటే యమధర్మరాజు గారి యొక్క ధనుస్థల కోరలు రెండు బయటికి వస్తాయి అవే వసంతేవా వసంత ఋతువు శరత్కాలము శరద్వు ఈ రెండు ఋతువులైందు యవధర్మరాజు గారు ఒక్కొక్క కోర బయట పెడతాడట అది వసంత ఋతువులో చైత్ర శుద్ధ పాఠ్యమినారు ఆ కోర పైకి రావడం మొదలవుతుంది మొదలవుతుంది కాబట్టి వడగాట్లు మొదలైనటువంటి వాటిలో జనం విశేషంగా పడి అలా పడిపోకుండా యవధర్మరాజు గారి పాషనలకు చిక్కకుండా శరీరమునందు ఆరోగ్యం నిలబెట్టగలిగినటువంటి అనుగ్రహ శక్తిగా పరదేవతయే వేకపువ్వుగా ఆ కాలము నందు పెరిగొంది అని శాస్త్రవాక్యం శారదా తులను అమ్మవారికి పూజ అలాగే వసంత ఋతువులను లలితాపరా భట్ట స్వరూపానికే పూజ ఈ రెండు ఋతువుల్లోనూ అమ్మవారిని పూజ చేస్తే అమ్మవారి అనుగ్రహమే వేప చెట్లకి ఆ సమయంలో పువ్వుగా వచ్చి ఆ పువ్వును ఈ పదార్థాలతో కలిపి అది ఏ సమయంలో తినాలో ఆ సమయంలో తినాలి అనారోగ్యంతో ఉన్నటువంటి వ్యక్తి వైద్యుడి దగ్గరికి వెళితే ప్రొద్దున ఒక మాత్ర మధ్యాహ్నం ఒక మాత్ర రాత్రి ఒక మాత్ర వేసుకోండి అంటాడు ఏడు రోజులు ఒక్కొక్క రోజు నువ్వు మాత్రం వేసుకోమన్నారు ఇది రెండు రెండు నిమిషంపిరుములు రాయడి అక్కడ కసరిలు తీసుకొని తగిపోదా అని న్యూస్కొందదా అలాగే ఆని చిప్పినట్టు తీసుకున్నట్లై శాస్త్రకారులు చెప్పినట్ల ప్రసాదాన్ని తీసుకోవాలి అందుకే బచ్తంతో వయామేస్య ఎవరు బ్రహ్మనరుతర్ స్నానం చేసి వెపకు ఈశ్వర ప్రసాదంగా అటువంటి వారందరికి కూడా పరదేవతానుగ్రహంగా ఆరోగ్యము సిద్ధిస్తుంది ఆరోగ్యము అంటే యమధర్మరాజు గారి యొక్క కోర బయటికి వచ్చిన కారణం చేత విస్తరించినటువంటి ఉపద్రవ స్వరూపమైనటువంటి భయంకరమైన వ్యాధులను తట్టుకోగలిగినటువంటి శక్తి వస్తుంది అందుకే సాధారణంగా చైత్రమాసం నుంచి లోకంలో అతిసారం వ్యాధి వంటి వ్యాధులు ప్రబలిపోతాయి అవన్నీ అంటు వ్యాధులు కళ్ళకలకలు రావడం అతిసారం వ్యాధి రావడం అమ్మవారు అన్న పేరుతోటి చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు రావడం ఒంటి మీద మచ్చలు పైకి తేలడం ఇవన్నీ అంటువ్యాధులు చాలా తేలిగ్గా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించడం ఉంటుంది వీటికి నివారణగా శాస్త్రం ఏం చెప్పిందంటే కార్తీక మాసంలో శరత్కాలం నడుస్తున్నప్పుడు విష్ణు చెట్టుని ఆశ్రయించి ఉంటుంది అదే వసంత ఋతువు ప్రారంభమైనప్పుడు మాసంలో వేట పువ్వుని ఆశ్రయించి ఉంటుంది వేట పువ్వుగా అమ్మవారు ఉంటుంది అందుకే ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం దేహారోగ్యం నిలబడుతుంది సాధారణంగా చైత్ర మాసం నుంచి లోకంలో అతిసారం వ్యాధి వంటి వ్యాధులు ప్రభైపోతాయి అవన్నీ అంటు వ్యాధులు కళ్ళకలతలు రావడం అతిసారం వ్యాధి రావడం అమ్మవారు అన్న పేరుతోటి చర్మ సంబంధమైనటువంటి వ్యాధులు రావడం ఒట్టి మీద మచ్చలు పైకి తేలడం ఇవన్నీ అంటువ్యాధులై చాలా తీరిగ్గా ఒకరి నుంచి ఒకరికి సంక్రమించడం జరుగుతూ ఉంటుంది వీటికి నివారణగా శాస్త్రం ఏం చెప్పిందంటే కార్తీక మాసంలో శరత్కాలం నడుస్తున్నప్పుడు విషణు చెట్టుని ఆశ్రయించి ఉంటుంది అదే వసంత ఋతువు ప్రారంభమైనప్పుడు మాసంలో వేట పువ్వుని ఆ ఆశ్రయించి ఉంటుంది వేట పువ్వుగా అమ్మవారు ఉంటుంది అందుకే ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తాం దేహారోగ్యం నిలబడుతుంది ఇక రెండు అటువంటి ప్రసాదాన్ని స్వీకరించినప్పుడు అందులో శత్రుచులు కలవేసిపో ఉంటాయి జీవితం అనేటటువంటిది కేవలం సుఖాలు కేవలం దుఃఖాలు అనుభవించడానికి వచ్చింది కాదు కేవలం సుఖాలు అనుభవించాలి అంటే ఇక్కడ ఉండరు దేవతగా ఉంటారు కేవలం దుఃఖమే అనుభవించాలి అంటే ఇక్కడ ఉండరు ఈ మధ్యలోకంలో ఉంటారు సుఖము దుఃఖము ఎందుకు కూడా అనుభవించాలి అంటే அனுபவிக்குியோ அந்த சமமே లేకుండా ఏదైనా భగవంతుని యొక్క అనుగ్రహంగా అనుభవించగలిగినటువంటి అధ్యవసాయంతో కూడిన బుద్ధిని పొంగి ఉండాలి అంటే ఈ రుచులతో కూడిన ప్రసాదాన్ని భగవంతుని యొక్క అనుగ్రహంగా తీసుకున్నప్పుడు అందులో రుచి చూడడం ప్రసాదం అని దాన్ని నోట్లో తీసుకుంటాం చిన్న కష్టం రావచ్చు ఆ సంవత్సరంలో ఆ చిన్న కష్టం వచ్చినంత మాత్రాన పరమేశ్వరుడు నాకు ఈ కష్టాన్ని ఇచ్చాడు అనేటటువంటి ఈశ్వరుని యొక్క స్మరణ విడిచిపెట్టకూడదు ఆయన పాదములను విడిచిపెట్టకూడదు ఆ భక్తి అలాగే నిలబడి ఉండాలి ఏ జన్మలో చేసిన పాపము ఈ కష్టం రూపంతో పోయింది కాబట్టి ఇప్పుడు ఒక అనుభవం వచ్చింది నాకు ఆయన పాదముల ఎందు విస్మృతి కలగనంత కాలం మనం హాయిగా పరమేశ్వరుడి చేత నిరంతరం రక్షించగలుగుతుంటాం అదిగో ఆ బుద్ధి కలదాలి అని కోరుకోవాలనే ఆ ప్రసాదం స్వీకరించడంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మర్మం ఇప్పుడు ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆ రోజున తప్పకుండా దేవాలయ దర్శనం చెయ్యమని చెప్తున్నాయి శాస్త్రాలు కాబట్టి ఆ దేవాలయ ప్రాంగణానికి చేరుకుని ప్రదక్షిణం చేసి పరమేశ్వరుడికి నమస్కరించి ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి పంచాంగ శ్రవణం చేస్తారు పంచాంగము అంటే ఐదు అంగములతో కూడుకున్నది తిథి వారము నక్షత్రము కరణము యోగము అనబడేటటువంటి ఐదు అంగములు కలిగినది కాబట్టి దాన్ని పంచాంగము అని పిలుస్తారు ఇంగ్లీష్ క్యాలెండర్ ఉందనుకోండి ఇది ఒక డేట్ మాత్రమే ఉంటుంది ఆ డేట్ ఒక్కటి చూసి ఈ పని చెయ్యాలా ఈ పని చేయకూడదా అంటే ఏం తెలుస్తుంది ఏం తెలియదు కానీ సనాతన ధర్మమునందు జ్యోతిష శాస్త్రము ఒక ఉపాంగము అది విరాట్ పురుషుడికి నేత్రస్థానమై ఉంటుంది జ్యోతిషము కన్ను కనుక రామో కాలంలో జరగబోయేటటువంటి విశేషాలని గ్రహముల యొక్క కదలికలని లెక్క కట్టడానికి అనుబైనటువంటి ప్రజ్ఞని చేశారు భారతీయ ఋషులు అందుకే గ్రహణం ఎప్పుడు వస్తుందో ఎన్ని గంటలకు పట్టుకుంటుందో మధ్యకాలమేదో దట్టంగా ఎత్తు ఉంటుందో విడిచిపెడుతుందో కూడా పంచాంగ కర్తలు నిర్ణయం చేయగలుగుతున్నారు అంటే ఇతర దేశాల్లో ఈ గ్రహణం గురించి పరిశోధనలు జరిగే మన భారతీయ ఋషులు పంచాంగాలలో గ్రహణాన్ని లెక్క కట్టగలిగారు అంటే వారి దార్శనికత అర్థం చేసుకోవచ్చు లెక్క కట్టి మనకి చెప్తారు ఆ లెక్క కట్టి చెప్పినప్పుడు తప్పకుండా వెళ్ళి ఉగాది నాడు పంచాంగ శ్రవణం చెయ్యాలి ఉగాది వచ్చే పర్యంతము కొత్త పంచాంగాన్ని చదవకూడదు ఏదో ముఖ పెట్టేటటువంటి పండితులు తప్ప సామాన్యులు పంచాంగాన్ని చదవకూడదు ఒక్క ఉగాది నాడు తను పంచాంగం చదువుకోవడం కాదు పంచాంగ శ్రవణం చెయ్యాలి పంచాంగ పఠనము జ్యోతిషాస్త్రమునందు విజ్ఞానము కలిగినటువంటి పెద్దలు దేవాలయ ప్రాంగణాల్లో చేస్తారు అక్కడికి వెళ్ళి కూర్చుని వింటారు పంచాంగము అంటే తిథి వారము నక్షత్రము కరణము యోగము అని మనవి చేశారు తిథి అంటే కేవలం తిథి కాదు మనకి శుక్లపక్షము నుండి పదిహేను కృష్ణపక్షము నుండి పదిహేను ఇప్పుడు ఉంటాయి పాండవు నుండి మొదలుపెట్టి పూర్ణమై అమావాస్య వరకు ఆయా తిథులకు మళ్ళీ ఒక లక్షణం ఉంటుంది శుక్రపక్షంలో వచ్చేటటువంటి తిథులలో ఏ తిథి నాడు ఏ పని చెయ్యవచ్చు ఏ పని చెయ్యకూడదు ఆ పని ఆ తిథినాడు చేస్తే ఆ తిథికి ఒక అధిష్టాన దైవం అంటారు ఆ అధిష్టాన దైవము యొక్క అనుగ్రహము కలిసి వస్తే ఆ పని చక్కగా పూర్తవుతుంది పురుష ప్రయత్నానికి ఈశ్వరానుగ్రహం తోడుగా రావాలి ఖచ్చిత పురుషకాలంచ దైవంచ ఈ యొక్క అనుగ్రహం కూడా కలుగుతోందా ఆ రెండు కలిస్తేనే కదా రాముడు గెలుస్తాడు అంటుంది అందుకని ఈశ్వరుడి కృప ఏ దినాడు మనకి బాగా ప్రసవించడానికి అవకాశం ఉందో తెలుసుకుని మంచి పని చేయడానికి తిథులు వినాలి రెండు వారం వారము ఏ రోజు సూర్యోదయానికి ఏ హోర ఉందో ఆ హోర పేరు మీదే ఆ వారం ఉంటుంది ఆదివారం సూర్యోదయ కాలానికి సూర్య సంబంధమైన హోర నడుస్తుంది అందుకే దానికి ఆదివారము భానువారము అని పేరు భానుడు అంటే సూర్యుడు అంటే ఆ నాడు సూర్య సంబంధమైనటువంటి విశేషాన్ని ఏమైనా నిర్వర్తిస్తే సూర్యానుగ్రహానికి విశేషంగా పాత్రులు కావచ్చు సూర్య ప్రకాశం కలిగి సూర్యతేజము చేత ప్రచోదనము పొందినటువంటి హోరతో ఉన్నటువంటి ప్రారంభమైనటువంటి రోజు కనుక అలా సూర్యోదయం వేటికి ఏ తిథి ఉందో ఏ హోర ఉందో ఏ పని చెయ్యొచ్చో ఏ పని చెయ్యకూడదో హోరాశాస్త్రం చెప్తుంది అలాగే తిథి వారము నక్షత్రము మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఎంత మంది పుట్టనివ్వండి ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి పుట్టుకకి మరణానికి నక్షత్రాన్ని ప్రధానంగా చూస్తారు ఇరవై ఏడు ఒక్కొక్క ఒక్కొక్కదానికి నాలుగు పాదాలు ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదాలు అందుకే భగవంతుడికి సంబంధించిన అష్టోత్తర శతనామ స్తోత్రాలన్నీ నూట ఎనిమిది నామాలతోటే ఉంటాయి నూట ఎనిమిది లగవతి వెయ్యి ఎందుకని అంటే నూట ఎనిమిది పాదములలో పుట్టినటువంటి రెండు పాదములు నాలుగు పాదములు కలిగినటువంటి సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలని కోరుకుంటాం ఏ నక్షత్రంలో ఏ పాదంలో ఏ పని చెయ్యొచ్చు ఏ పని చెయ్యకూడదు అన్నది పంచాంగాల్లో చెప్పబడి ఉంటుంది ఆ నక్షత్ర శాస్త్రాన్ని బట్టి విద్యుత్త ధర్మాన్ని నిర్వర్తించాలి ఇక కరణము కరణములు స్థిర కరణములు చరకరణములు ఉంటాయి ఏడు చరకరణములు నాలుగు స్థిరకరణములు ఏ కరణమునందు ఏ పని చెయ్యొచ్చో ఏ పని ఎప్పుడు చేస్తే ఈశ్వరుని యొక్క కృపదానికి కలిసి సఫలీకృతులవుతాడో ఆ కరణమునందు చెప్తారు అందుకని ఈ ఐదుటితో కూడుకున్నటువంటిది పంచాంగం ఆ పంచాంగాన్ని ఒక్క ఉగాది పండగ నాడు మాత్రమే నిదాలి అది సాధ్యమైనంత వరకు దేవాలయ ప్రాంగణంలో చక్కగా పండితులైనటువంటి వారు పంచాంగ పఠనం చేస్తూ ఉండగా వింటే దాని వలన రెండు ప్రయోజనాలు కలుగుతాయి ఒకటి ఈ కాలం నందు గ్రాముల యొక్క ఆనుకూల్యత మనకు ఎలా ఉంది ఏ పని చెయ్యొచ్చు ఏ పని చెయ్యకూడదు పంచాంగంలో చెప్పబడిన విధంగా మనం తెరచాపని మార్చుకుంటే జీవితం భద్రంగా ప్రయాణం చేస్తుంది ఇప్పుడు ఎవరో కొంతమంది ఇలాంటి శని ఉన్నటువంటి వాళ్ళు వారు మొదలైన వారు ఉంటారు నేను మీతో ఒక మాట చెప్తాను బాగా జ్ఞాపకం ఉంచుకోండి ఎవరు పరమేశ్వరుడు యొక్క పాదములను గట్టిగా పట్టుకుని పూజ చేస్తారో వాళ్ళ జోనికి శని కూడా వెళ్ళి బాధ పెట్టాడు కానీ కర్మ ఫలితం పోవాలి కదా బాధ పెట్టడం అన్నది నిష్కారణంగా నీకు ఊరిని తిరగవేసిన వాడు చక్కటి తీర్థయాత్రలు చేసి ఎన్నో దేవాలయాలు దర్శనం చేస్తారు ఇటు బాధపడవలసినటువంటి వాడు సంతోషకరంగా భగవత్ సేవలో తరించిపోతాడు ఎప్పుడు ఆ శనిశ్చరుడికి ఆదేశం వస్తుంది గ్రహానికి ఆయనని బాధ పెట్టవద్దు సునా నువ్వు గ్రహంగా ఆయనని ఎంతవరకు క్లేశాన్ని కల్పించాలనుకుంటున్నావో అది ఒక్కటే కల్పించు మనసు ప్రహృష్టంగా ఉండకుండా మాత్రం పాడు చేయడానికి మిగిలింది భగవద్భక్తితో కూడుకుని ప్రవర్తిస్తే మనం ఇప్పుడు ఇటువంటి కాలం మందు ఉన్నాం గనక మనం ఈ జాగ్రత్త తీసుకోవాలి అని తెలుసుకుంటే మరింత సంతోషకరమైన జీవనం చేయడానికి పంచాంగ శ్రవణము అవకాశాన్ని కల్పిస్తుంది సంవత్సర కాలంలో మన ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి రాజపూజ్యము అవమానము ఎలా ఉంటుంది గ్రహణతులు ఎలా ఉంటాయి భార్యా బిడ్డలు ఎలా ఉంటారు బహుశ గ్రహముల యొక్క ప్రభావం చేత మనకి క్లేశం కలిగేటటువంటి కాలం ఎప్పుడు ఉండొచ్చు మనం ఏ దేవతల ఆరాధన విశేషంగా చెయ్యవలసి రావచ్చు వీటి గురించి ఒక ఏర్పాటు చేసుకుంటే ప్రమాదకరమైన వ్యాధి రాకుండా ముందుగానే వ్యాధిని దగ్గర టీకా వేయించుకున్న వాడిగా భగవంతుడిని అర్చన చేసి ఆ ప్రమాదానికి మనం వీలు కాకుండా మనని మనం రక్షించుకోవడానికి అటువంటి అవకాశం కలుగుతుంది తప్పకుండా చేస్తారు ఇక ఈ నామ సంవత్సరానికి సంబంధించినంత వరకు శుక్రుడు ప్రధానమైనటువంటి స్థానంలో వెళ్ళింది ఉన్నాడు పక్కన చంద్రుడు ప్రధానమైన స్థానాల్లో ఉన్నాడు కాబట్టి యథార్థ మనకు ఎవ్వరూ ఏమీ బెండబెట్టుకోవలసినటువంటి అవసరం లేదు కాకపోతే ఈ సంవత్సరంలో ఉండేటటువంటి ప్రధానమైన గుణం ఏమి అంటే కొంచెం భోగ లాలస ఎక్కువగా ఉంటుంది భోగముల అనువృత్తి ప్రతి వారి మనసులో ఎక్కువ ఉంటుంది పశ్చిమ దేశాల సంస్కృతి ప్రభావం వచ్చి పడిపోతుంది అలా పడకుండా భోగ పరిత్యాగం చేసి త్యాగమయమైనటువంటి జీవితాన్ని గడపడానికి కావలసినటువంటి వాంగ్మయమంతా మన సనాతన ధర్మంలో ఇవ్వబడి ఉన్నాయి రామాయణ భాగవత భారత భారతాల కన్నా గొప్పగా చెప్పగలిగినటువంటివి ఇంకేమీ లేవు ఎవరు చెప్పిన శాంతి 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 ఆ శాంతి గురించి బోధించే ఆ ధర్మాన్ని బోధించే వాటిని పట్టుకుని ఉండగా భోగ లాలసం చెయ్యదు కాబట్టి ననామ సంవత్సరం ఏ కోణంలో చూసినా ఏమి బాధ పెట్టేటటువంటి రీతిలో లేదు అందరూ కూడా సర్వశ్రేయస్సులు పొందుతారు కావలసింది ప్రధానమైన దాన్ని పట్టుకోవడంలో మాత్రం వైక్యవ్యాధి పొందకూడదు ఉగాది వచ్చినప్పుడు మనిషి తప్పకుండా జ్ఞాపకం చేసుకోవలసిన విషయం ఒకటి ఉంటుంది అని పెద్దలు చెప్తారు ఒక సంవత్సరాన్ని గడిచిపోయింది అంటే ఆయుర్దాయంలో ఒక ప్రధానమైనటువంటి ఘట్టం పూర్తయిపోయింది కాలము మాత్రం ఇంకా తిరిగి రావు నాడు తప్పకుండా ఎవరికి వారు చేసుకోవలసిన హెచ్చరిక అంటూ ఏదైనా ఉంటే కాలము యొక్క విలువను గూడ్చి మాత్రమే కాల కలయతామహం అంటాడు కృష్ణుడు భగవద్గీతలో ఆయన కాలస్వరూపుడు లెక్క గడతాడు కాలము యొక్క విలువ తీసుకుని మనం జీవుడిగా ఇవాళ ఈ శరీరంలో ఉన్నాం కానీ వేరొక శరీరాన్ని పొందినప్పుడు కూడా సుఖం పొందాలి అంటే కేవలం పరమేశ్వరుని యొక్క భక్తి మాత్రమే కాపాడుతుంది కాబట్టి కాలాన్ని దుర్వినియోగం చేసుకోకుండా దాన్ని సద్వినియోగం చేసుకునేటటువంటి ప్రయత్నం చెయ్యాలనేటటువంటి ఆంతరమైన హెచ్చరిక ఈ కాలాంతర్గతమైనటువంటి కాల సంబంధమైన పండగ కాబట్టి ఉగాది ఎందుకు నిర్దేశింపబడుతుంది ఇక ఈ ఉగాది పండగకి సంబంధించి ఇంకొక గొప్ప విశేషం ఉంది ఈ ఉగాది వసంత ఋతువు ప్రారంభం ఈ వసంత ఋతువులో చైత్ర శుక్ర పాడ్యమి నాడు ప్రారంభం ఈ పాడ్యమి నుంచి తొమ్మిది రోజుల పాటు నవరాత్రులను నిర్వహిస్తారు వాటిని వసంత నవరాత్రులు పిలుస్తారు ఋతువులు పైకి చాలా అందంగా ఉంటుంది చైత్ర సర్వం రామస్యమేతాం అంటే రామాయణంలో దశరథుడు చైత్ర శ్రీమాన్ చైత్రము శ్రీమంతమైనటువంటి మాసము అన్ని పుష్పించి ఉంటే సంస్కృతంలో మధుమాసము అని పిలుస్తారు అలాగే వైశాఖ మాసాన్ని మాధవ మాసము అని పిలుస్తారు ఈ మాసంలోనే అసలు మనిషి ఎలా బ్రతకాలో నేర్పినటువంటి విష్ణు యొక్క అవతారమై మనుష్యునిగా ఈ లోకంలో నడిచి చూపించిన శ్రీరామచంద్ర ప్రభు యొక్క ఆవిర్భావం